తెలుగుదేశం కూటమి ప్రభుత్వాన్ని గెలిపించారు. ఇవాళ మేము అన్నీ కూడా ఒకటొకటిగా చేసుకుంటూ వస్తున్నాం. మొదటగా ఎన్టీ మీకు ఎన్టీఆర్ భరోసా పెన్షన్లు మీ కుటుంబంలో ఎవరికైనా వస్తే 4,000 రూపాయలు.
Sir, please sir. Okay sir.
మీ అందరికి కూడా తెలుసు, అది లింక్ అయి ఉండేది మన వెలుగొండ ప్రాజెక్టు. వెలుగొండ ప్రాజెక్టు వస్తేనే మిగిలిపోయినటువంటి మెట్ట ప్రాంతాలైన ప్రకాశం జిల్లాలో 4 నియోజకవర్గాలు, నేను ఇప్పుడే కనిగిరిలో కూడా చెప్పాను, దర్శి, మార్కాపురం, ఎర్రగుంటపాలెం, కనిగిరి, ఉదయగిరి, ఆత్మకూరు, కడప జిల్లాలోని బద్వేలికి, ఈ ప్రాంతాలకన్నిటికీ సమృద్ధిగా తాగునీరు, త్రాగునీరు రావాలి అంటే తప్పని పరిస్థితి వెలుగొండ ప్రాజెక్ట్ కావాలి. ఈ వెలుగొండ ప్రాజెక్టుని గత ప్రభుత్వం నిర్లక్ష్యం చేసింది. ఖర్చు పెట్టకుండానే ఏదో వేల కోట్లు ఖర్చు పెట్టినట్టు శిలాఫలకం వేసి కొబ్బరికాయ కొట్టిపోయారు. నీళ్లు లేవు, నీళ్లు రావు. ఆ రిజర్వాయర్ టనల్స్ అంతా నేనే పూర్తి చేసిన చెప్పిన పెద్ద మనిషి వెళ్ళిపోయాడు. మీరేమో ఇప్పుడు వెలుగొండ ప్రాజెక్ట్ నీళ్లు పెద్దిరెడ్డిపల్లి రిజర్వాయర్కి వస్తాయా అంటున్నారు. కావాలని మా ప్రయత్నం. అది వస్తేనే ఈ 6-7 నియోజకవర్గాలకి తాగడానికి గుక్కడి నీళ్లు దొరుకుతాయి. లేకుంటే ఆకాశం చూడాల్సి ఉంటుంది.
ఇది మా ఆలోచన. తప్పకుండా వెలుగొండ ప్రాజెక్టుని ఈ ప్రభుత్వ హయాంలోనే మేము ఈ 3-4 సంవత్సరాల్లో పూర్తి చేస్తాం. ఈ ప్రాంతాలకన్నిటికీ సాగునీరు, తాగునీరు సమృద్ధిగా విడుదల చేసే ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం. ఎలాంటి వేరే ఆలోచన అక్కర్లేదు. ఇవాళ ఒకటొకటిగా చేసుకుంటూ వస్తున్నాం. కాకుంటే అక్కడ టనల్స్ ద్వారా నీళ్లు యువతలకి రావాలి. టనల్స్ పని జరుగుతుంది. బహుశా ఈ నెలలోనే నేను వెలిగొండ ప్రాజెక్టుకు కూడా పోవాల్సినటువంటిది ఉంది పరిశీలనకు. అక్కడికి కూడా వెళ్తాను. వెళ్ళేటప్పుడు ఇక్కడ ఉన్నటువంటి పెద్దల్ని, మీ శాసనసభ్యులను కూడా తీసుకెళ్తాం. వెలుగొండ ప్రాజెక్టు ఏంది, వాటి పరిస్థితి ఏంది చూస్తాం. ప్రకాశం జిల్లా శాసనసభ్యులందరూ కూడా వెలుగొండ మీద ఆధారపడి ఉన్నారు. కాబట్టి తప్పనిసరిగా మేము ఆ కార్యక్రమాలు చేస్తాం. ఏ ప్రాజెక్టును వదిలిపెట్టేది లేదు. గతంలో ఉన్న పరిపాలనలో ఉన్న వాళ్ళు చాలా కార్యక్రమాలు చెప్పారు. నేను కూడా వచ్చాను ఆ రోజుల్లో ఉదయగిరికి. ఉదయగిరికి వస్తే సీతారాం సాగర్ కావాలన్నారు, గండిపాలెం ప్రాజెక్ట్ కావాలన్నారు, పెద్దిరెడ్డిపల్లి రిజర్వాయర్ అన్నారు. ఏది పూర్తి చేయలేదు. 5 సంవత్సరాల కాలం ఒక్క చెరువుకు తట్టడి మట్టేసిన పరిస్థితి ఈ ఉదయగిరి నియోజకవర్గం. కాబట్టి ఇవాళ మేము చేయడానికి సంకల్పం ఉంది. మా ఆలోచన ఈ ప్రాంతంలో మెట్ట ప్రాంతాల్లో రిజర్వాయర్లన్నీ నిండాలి, ఆ నీటితో ఈ ప్రాంతం గొంతు తడవాలి. ఇది మా ఆలోచన. తప్పనిసరిగా ఈ ప్రభుత్వంలో అందరం ఏకమై ఒకే మాటగా పనిచేస్తాం. మెట్ట ప్రాంతాల అభివృద్ధికి, మెట్ట ప్రాంతాల సమస్యలు తెలిసినటువంటి వ్యక్తిగా ఇవాళ నా రాజకీయ జీవితం అంతా 43 సంవత్సరాలు అయింది నేను ఎమ్మెల్యేగా మొదలై. మొదటి 1.5-2 సంవత్సరాలు తప్ప మిగతా 40 సంవత్సరాలు మెట్ట ప్రాంతాల్లోనే నేను కాలం గడిపాను. అందుకని ఈ ప్రాంతాల ప్రజల యొక్క గొంతు నాకు తెలుసు, వారి ఆవేదన తెలుసు, వారి ఆలోచన తెలుసు. దానికి తగ్గట్టుగానే పనిచేయడం జరుగుతుంది. ఇవాళ శాసనసభ్యులు అందరూ మంచి వాళ్ళు వచ్చారు. అటు కృష్ణారెడ్డి, ఇటు సురేష్, మరి ఆ పక్కన నేను, కోవూరు మన ప్రశాంతి గారు, మన ఎంపీ ప్రభాకర్ రెడ్డి గారు, ఇలా అనేక మంది ఈ ప్రాంతాల పట్ల శ్రద్ధ ఉన్న వాళ్ళే ఉన్నారు. అందరం కలిసి తప్పనిసరిగా మన ప్రాంత సమస్యలను పరిష్కరించడంలో అందరం కలిసే పనిచేస్తామని చెప్పి, మీరు ఏ సమస్యలు ఉన్నా చెప్పండి, తప్పులేదు, ప్రస్తావన చేయండి. ప్రెస్ మీట్లు వచ్చినప్పుడు మీరు ప్రస్తావన చేయాలి. మేము మర్చిపోయినా మాకు గుర్తొస్తుంది. కాబట్టి అయితే దాన్ని విమర్శనాత్మకంగా మీరు కూడా ప్రయత్నం చేయాలి. మీరు గుర్తు చేయండి, పని చేయమనండి, మా మీద ఒత్తిడి పెంచండి. పని చేయడానికి మేము సిద్ధం.
మీ నియోజకవర్గము ఉదయగిరి నియోజకవర్గం రెండు లింకు కలిపి నందవరం రోడ్డు ఉంది సార్.
సార్, ఇంకొక విషయం.
ఉదయగిరికి 12 కిలోమీటర్లు, కొంతమంతా మీ నియోజకవర్గంలో వస్తుంది. దాదాపు ఆ రోడ్డు పూర్తయితే.